జోధ్పూర్ బ్లాస్ట్ మిస్టరీ. శబ్దం మాత్రమే, ధ్వంసం లేదు. 2012, జోధ్పూర్, రాజస్థాన్. ఉదయం 11 గంటల 30 నిమిషాలకి ముప్పు తిప్పలు గొలిపే శబ్దం. విమాన బాంబు పేలినట్లుగా అనిపించింది. ప్రజలు రోడ్లకు పరిగెత్తారు. కానీ శబ్దానికి కేంద్రం లేదు, నాశనము లేదు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చెప్పినట్టు ఎలాంటి ప్లేన్ ఆ ప్రదేశంలో ఎగరలేదు. ఇస్రో కూడా స్పేస్ శాటిలైట్లో ఏవీ రికార్డ్ కాలేదని తెలిపింది. మరి ఆ శబ్దం ఏమిటంటారు బాస్? స్కై క్వేక్ అనే ఫినామినానా, లేక అలైన్ వాయిస్ టెస్టా? జోధ్పూర్ బ్లాస్ట్ నేటికి భూత భవిష్యత్తు కాలాలతో ఒక మిస్టరీగానే ఉంది బాస్. కన్యాకుమారి సముద్రపు తలపాయలు మెరిసే రహస్యపు రాళ్ళు. కన్యాకుమారి సముద్రంలో కొన్ని రాళ్ళు నీటి లోపల మెరిసిపోతుంటాయని స్థానికులు చెబుతారు. కొంతమంది ఆ రాళ్ళు ప్రాచీన మంత్రశక్తుల చేత ఎన్చాంట్ చేయబడ్డాయని నమ్మకం. ఒకసారి సముద్రం తగ్గినప్పుడు వాటిపై శిల్పాలు కనిపించినట్లు కథలు వినిపిస్తున్నాయి. శాస్త్రవేత్తలు మాత్రం ఇవి న్యాచురల్ ఫాస్ఫోర్సెంట్ మినరల్స్ అంటారు. కానీ వాటి ఆకారం మాత్రం ఒకే విధంగా ఉండడం మానవ నిర్మాణానికి సంకేతమట. ఏది నిజం? కన్యాకుమారి తలపాయల నిగూఢ శబ్దాలతో మెరిసే పాత ప్రాణాలు. ఇది ఒక మిస్టరీగానే ఉంది బాస్. నాసాలో దాచిపెట్టిన 1969 యుఎఫ్ఓ లాగ్స్. 1969 మనకు తెలిసినంత వరకు చంద్రుడిపై మనిషి అడుగుపెట్టిన సంవత్సరం. కానీ అదే ఏడాది నాసాలో ఒక సీక్రెట్ ఫైల్ బయటపడింది. Unidentified craft sighting during Apollo 11. Buzz Aldrin space walk సమయంలో మిగతా ఆబ్జెక్ట్ చూశారని అన్నాడు. కానీ ఆ వీడియో క్లిప్ తర్వాత నాసా ఫైల్ నుంచి మాయమైంది. 2001లో విజిల్ బ్లోయర్ బయటపెట్టిన వీడియోలో ఒక యుఎఫ్ఓ లాగా కనిపించిన వస్తువు తేలికగా అల్లుకుంది. నమ్మాలా, లేక దాచిన ఆడియో వీడియో ఒక వ్యూహమా? అపోలో 11 మిషన్ పూర్తి కథ చెప్పలేదు అనిపిస్తుంది. దీంట్లో అసలు గూఢ రహస్యమేంటో మీరే గెస్ చేయండి బాస్. చంద్రుని ముద్రల్లో అసమానతలు. మనం చూసే చంద్రుడు తెల్లగా మెరిసే బంతిలా ఉంటాడు. కానీ 2007లో ఇస్రో తీసిన హై రెజల్యూషన్ ఇమేజ్లలో ఒక చిన్న గుప్త గుహలు, ఒక చోట గడియారం ఆకార రేఖలు కనిపించాయట. మరి ఈ ముద్రలు ప్రకృతి మానవ మాయమేనా, లేక అక్కడ జీవితం ఉన్నదా? నాసాలోని ఇది ఒక పార్క్ సైట్ అనే టర్మ్తో రిజిస్టర్ చేశారు. చంద్రుడిపై ముద్రలు కేవలం అంగారక తీరమా, లేక ప్రవేశ తలుపు లాంటి స్ట్రక్చరేనా? ఈ ప్రశ్నలు చంద్రునిపై కాలు మోపిన వాళ్ళే చెప్పాలి కదా. ఇంకా మిస్టరీ మిస్టరీగానే ఉంది బాస్. హిమాలయాల్లో తిరిగే వింత వస్తువులు, భూతలవాసుల వాస్తవం. హిమాలయాల్లో కొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళల్లో వేగంగా కదిలే కాంతులు, సమాంతరమైన గీతలు కనిపిస్తాయట. స్థానికులు చెబుతారు అవి దేవతలు. కానీ యుఎఫ్ఓ హంటర్లు చెబుతున్నారు ఇది ప్రోబ్ షిప్స్ కావచ్చట. 1982లో ఇండియన్ ఆర్మీ రికార్డ్ చేసిన థర్మల్ ఇమేజ్ ప్రకారం ఓ ఆకారం ఉడికినట్టు కనిపించింది. కానీ అది మనిషి కాదు. హిమాలయాలు అలౌకిక గేట్వేనా, లేక వాటిని తాకలేము అని ఇలాంటి మనం ఊహాగానాలు సృష్టిస్తున్నామా? ఇది కూడా ఒక మిస్టరీనే బాస్. బ్రహ్మపుత్ర లోయలో వెలిగే చుక్కలు, జీవశక్తుల లైట్. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది పరిసరాల్లో కొన్నిసార్లు ఆకాశంలో తేలియాడే కాంతి బిందువులు కనిపిస్తాయి. అవి మరొక 5 నిమిషాల్లో మాయం. కొన్ని చుట్టూ తిరుగుతూ, కొన్ని నీటిలో మునుగుతూ కనిపిస్తాయట. స్థానికులు అనుకుంటూ ఉంటారు, మరణించిన వారంతా లైట్ రూపంలో మళ్ళీ మన ముందే తిరుగుతున్నారని. కానీ ఇస్రో స్పష్టత ఇవ్వలేదు. అది కనీసం మెట్రోరైట్ కానే కాదట. జీవశక్తుల సైగలంటే ఇవేనా బాస్? ఆక్రమణ కంటే ముందుగా వచ్చే గోప్య సంకేతమా? అంటే చనిపోయిన వారు మళ్ళీ ఈ భూమిని ఆక్రమిస్తున్నారా? ఇది ఒక మిస్టరీనే boss. Area 51 Indian version. లడఖ్లో ఏముంది? మనకు యుఎస్ఏలో ఏరియా 51 అంటే మిస్టరీలకు నెలవు. కానీ మన దేశంలో అదే తరహాగా పిలిచే ప్రాంతం ఒకటి ఉంది. అదే లడఖ్లో ఉన్నటువంటి కారాకోరం సీక్రెట్ బేస్. అక్కడ చైనీస్ మిలిటరీ, ఇండియన్ ఆర్మీ కలిసి ఒక డెడ్ జోన్ విధంగా ప్యాచ్ పెట్టారు. అంటే అక్కడికి పౌరులు వెళ్ళడం అసాధ్యం. సమాచారం ప్రకారం అక్కడ ఉన్న కొండల్లో జాతీయ ఆవిష్కరణల కోసం రహస్య ప్రయోగాలు జరుపుతున్నారట. మరి ఏరియా 51 ఇండియాలో ఏముంది? సైన్స్, భయం, శక్తి ముగ్గురిని కలిపిన స్థలం అక్కడ ఉందంటారా? ఆ మిస్టరీ ఏంటో మీరే చెప్పాలి బాస్. దేవత ముఖాల్లో గ్రేస్ ఏలియన్స్ నమ్మకం. పూర్వపు కాలపు దేవతల ముఖాల్లో పెద్ద కళ్ళు, చిన్న తల, సన్నగా పొడవుగా ఉండే శరీరాలు. కొన్ని శిల్పాల్లో ఇప్పటికీ గృహాలపైన, దేవాలయాలపైన కనిపిస్తాయి. మరి అదే గ్రేస్ అనే ఏలియన్స్కి ఉండే ఆకృతులు అని మోడ్రన్ బిలీఫ్స్ చెబుతాయి. అంటే ఇదే కారణంగా కొంతమంది భావిస్తున్నారు కూడా, పురాణాల దేవతలు నిజానికి గ్రహాంతర జీవులే కావచ్చట. మతం, మిస్టరీ కలిస్తే మన దేవుడు ఎవరో మళ్ళీ మనమే ఆలోచించాలి boss. Mid night sky object, మొసలి ఆకారపు యుఎఫ్ఓ వీడియో. తమిళనాడులో 2018లో ఒక హైవేపై రాత్రి 2 గంటల 11 నిమిషాలకి ఆకాశంలో చాలా నిదానంగా ప్రయాణించే ఒక మొసలి ఆకారపు కాంతి కనిపించిందట. ముగ్గురు వ్యక్తులు ఆ వీడియోని తమ యొక్క ఫోన్లలో రికార్డ్ చేశారు. కానీ ఒక్కరికి కూడా అదే కోణంలో కనిపించలేదు. అంటే ముగ్గురికి వేరువేరుగా అనిపించింది. ముగ్గురు ఫోన్లలో కూడా వేరువేరుగా రికార్డ్ అయింది. ఎక్స్పర్ట్స్ దీన్ని బెండింగ్ లైట్ స్కెచ్ అనే ఫినామినాతో వివరించే ప్రయత్నం చేశారు. కానీ మరి ఒకే వస్తువు మూడు వీడియోల్లో మూడు వేరే రకంగా ఎలా ఉంటుంది? ఇది గ్రహాంతర గ్రాఫికా లేక మన ఊహలకు మించిన నిజమా? దీంట్లో ఏముంది? ఆ మిస్టరీ కూడా మీరే గెస్ చేయాలి బాస్. ఇస్రో శాస్త్రవేత్తల మౌనం ప్రపంచపు రహస్యం. కొన్ని మిషన్ల తర్వాత ఇస్రో శాస్త్రవేత్తలు "Certain visuals from Chandrayaan 2 cannot be released" అని చెప్పారు. ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం లేదు. కానీ అక్కడ చంద్రుడిపై ఓ కోణంలో కదిలే నీలికాంతి కనిపించిందని లీక్ వార్తలు వస్తున్నాయి. అంటే మరి సైన్స్ ఎందుకు మౌనంగా ఉంది? తెలియజేయలేని నిజాలే అసలైన మిస్టరీలు బాస్.